ఒరే ఆరు మంది కొడుకులు సంపద రెడ్డి వారికైనా పాల్గొండాలోనా.
ఆరు మంది కొడుకుల సంపద రెడ్డి వారికైనా పాలుగుండలోనా.
ఒరే ఆరు మంది పాల్గొండాలోనా.
ఒరే ఆరు మంది కోడాల సంపద రెడ్డి వారికైనా పాలుగుండలోనా.
అవురా మున్నూరు మంది చేతిగల్లూరా పాల్గొండలోనా నాలగిరిలోనా.
కాలగిరిలోనా
పదహారు మంది పాలిక పులే పాల్గొండలోనా నాలగిరిలోనా.
లోనా.
అవునురా మహామంత్రి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, పదహారు మంది పాలికాపులు, మున్నూరు మంది మునిసేతి కాపులు నా యొక్క పాల్గొండ పరిపెట్టనమనా.
రెడ్డివారు ఆరు మంది కొడుకులు. అబ్బా ఆహా, ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు కూడా ఉన్నారా?
అవునురా.
ఇంకేళ్ళ మొన్న మీ అత్తలు చైనా ఉంగరం పెట్టింటే కొదవ పెట్టిన
మాకేం కర్మ పట్టిందా?
ఏం పెళ్ళి మూడు నెలలకే పెట్టేస్తే
ఏ నేను కాదు, ఇట్లా తక్కువ నా కొడుకులు కుదవ పెడతా అంటారు.
ఎట్లా అని పేరు ఎత్తి
ఉండేటివి కూడా ఇంకా పెట్టించుకొని వస్తా అంటారు కూలీలు చేసినవి కూడా.
మూడు సార్లు నడిచిందంటే మంతనపల్లికి బుర్రకాయల కోట.
మాకేం కర్మరా, ఉంగరము మెడల్చు కుదవలు పెట్టేంత కర్మ.
అంతగా కలిసి మీకు దండిగా ఉంది.
ఏయ్ మేము ధనము దానము రొక్కము రాజ్యం వజ్ర వైడు రావణ భూషము ఎన్నో కలవు ఇక్కడ రెడ్డి వారికి.
అయ్యా పర్వాలేదుపా. ఇంకేళ్ళ పన్నెండు టీకి నిలిపినప్పుడు ఇరవై రూపాయలు ఎప్పుడు అంటే
ఇరవై రూపాయలు ఏముందానికి మళ్ళీ ఇప్పుడు పది మందిలో చెప్పమని నిన్ను. లే మా తన డబ్బులు లేక కాదు నిన్ను అడిగింది, పెద్ద లోట్లకి శిలా లేకుంటే అడిగినావు, దానికి పోయి పది మందిలో రెడ్డి వారిని నిలదీస్తావు నువ్వు.
అయ్యేమో సొత్తు. పెద్ద నోట్లు, పెద్ద నోట్లు అంటే దాద్దాలు పెట్టుకొని అయినంత ఉంటాయా?
ఎంత తప్పు నా కొడుకురా నువ్వు. అద్దాలు పెట్టుకోండి అంత అనగా అదాడా విలువ పెద్దదాన్ని.
ఇచ్చిన దానికి నాకేం బాధలే, ఇప్పించుకున్నాడు మళ్ళీ ఏడే అని ఆటో పిల్లోడు.
ఇంకేమే ఎవరు వాంతో నీకేం పని? ఒకటో తేదీ గుర్తు చేయి.
కరెక్ట్, మీ నాయనకి పింఛని వస్తుంది.
పింఛని గించిన మాకు మా నాయనకేంటికి వస్తాను పింఛనే?
ఇంక తెచ్చిన
నీకు జీతం వస్తుంది కాబట్టి దాంట్లో ఎగేసిస్తామునే.
అలాగే దేవా.
ఆహా, అయినా కూడా మాట మాత్రం మన మాటల్లో మనిషి ఉంటుంది.
మరి
మన యొక్క పాల్గొని పరిపడడం అంతా సుఖ సంతోషంతున్నారేమరా.
ఎవరెత్తుకున్న రెడ్డి వారు
అలాగే తెలుగు నారకచం సుకుమామన రాజా మల్ల లే మామ, అవురవురా మంత్రి సుకుమామన రాజా మల్ల లే మామ. సుఖముగా అందరూ ఒకరి జనమును సకల నాదులు సంతోషముగా. అయ్యా యాలరా ఏమేమి చచ్చిపోయి ఏమి రెట్లు చేస్తాను లే.
బాగుండవులే. మన గంగలమ్మ కూడా అట్లేసినింది.
గంగులమ్మ చచ్చిపోయింది, గంగులమ్మ కేసు నేనే చచ్చిపోయినానా?
నువ్వు ఇంగలే
ఇంకా లే అంటే రేపులో మన్నాడు తీరాదే.
కన్న కన్న మాటలు తిడతాను, సిగ్గు మనం లేకుండా తూగు చస్తాను రే.
ఏ రెడ్డి వారిని మెచ్చి పోలారు మేలంటే ఇలా కాదు.
ఇంకెట్లా?
పది మంది పక్కున నవ్వుతా అన్నారు నువ్వు చేసే.
నగనీళ్ళే నగలన్నీ వేసేది.
లే నీవు రెడ్డి వారిని మెచ్చి పోలారు మేలంటే ఇలా కాదు.
ఇంకెట్లా?
తీసి మేడకాయ
నీ మాటలకు బాగుండవు ఎగురు.
లే బాగుండవు. రొంత పత్తి తెచ్చి ముక్కుల్లో పెట్టే బాగుంటారా?
కోపత్తే ఎవరో ఎత్తుకుంటారు.
లే నా కొడుక నీకు బుద్ధి
ఏపా ఏమో డ్రామాని వెళ్ళిపోయింది.
భయం లేకన్నా అయిపోతున్నావా? ఏమే
అమ్మ వచ్చింది సోనియా గాంధీ చెల్లెల్లో ఒక్కకి వేసుకుంటా పాపము. ఏం పాట చూడు, ఆహాహా. ఆ ఒక్కకి తిట్టి చూడు, ఆ లబ్బర్ బ్యాండ్ బీడీల కోసం వచ్చింది.
ఇంకా అమ్మ మళ్ళా ఎనికి వెళ్ళిపోయి నువ్వు చెప్పే మాటలకే. ఏ తీసి మెడకాయ మెడకాయరా.
తీసే ఓ బాగున్నావు ఎన్ని ఎగురు.
లే బాగుండా ఉంట బాగుండా ఉంట. ఇంకా రెండు ఎత్తుకొచ్చేసి మళ్ళీ వస్తావు రావా బుద్ధ.
ఇప్పుడు ఏం చేయాలా?
తీసి మెడకాయ
మాట అప్పుడే చెప్పు. తీసేయండి.
తీసిలేవా? ఏ మెడక.
ఇంకేమన్నా బాలాగ్రహాలు కనపడినేమో, లేకుంటే తీసి మెడకాయ తీసి మెడకాయ వేస్తే అట్లా మేడ జోళ్ళు మూడు రోజులు రాకూడదు ఈ పక్క. ఆహా చిటపట చిన్నకుళ్ళు పడుతూ ఉంటే చల్లిగాలే సరదన చేతులు బట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెతగా ఉంటుందో. ఔరా చెప్పలేని ఆ హాయి ఎంతో వెతగా ఉంటుందో. ఏ ఆహా కారు మబ్బులే కమ్ముతూ ఉంటే ఆ కంటికి వెదురై కనపడుతుంటే, కారు మబ్బులే కమ్ముతూ ఉంటే కన్నులకు వెదురై కనపడుతుంటే, ఔరా జగతిన ఉన్నది మన ఇతరమై, జగతిన ఉన్నది మన ఇతరమి అనుకొని హత్తుకుపోతుంటే పలేని ఆయి ఎంతో, ఔరా చెప్పలేని ఆయి ఎంతో వెతక ఉంటుందో.
లే రైట్లా ఏ రైట్లా ఏమే కొట్టేది కాదురా, ఇట్లా పనులు చేస్తే కొట్టరా మిమ్మల్ని? కొట్టరేమిరా? ఏ తీసి మెడలో ఏమన్నా నా మెడకేమంటున్నా నిన్ను? ఇట్లా భయం లేని పనులు చేస్తే నేనేం కొట్టకన్నా తిట్టుకన్నా ఉంటారా? ఏ రారు ఇట్లా. ఏమే ఏ రా అని చెప్పినా నా కొడుకు అయిపోతుంది నీకు. ఏ
నేను రానంటున్నాను.
ఏమైనా నిన్న లేక మొన్న వేసినారు, ఇది కొత్త తావా?
కొత్త తావు ఏమో
ఏ ఏడకి కొట్టగాని రా.
నీ అమ్మ తెచ్చిగా
ఏ ఒట్టేసి ఒక మాట ఒట్టే ఒక మాట చెప్పరు యొక్క చిన్నారెడ్డి వారు.
ఏమి అప్ప ఛత్రపతి శివాజీ
వారికంటే ఇచ్చేని వారం రా, కొట్టగాని రా.
కొట్టవా? నన్ను కాని కొడితే ఆ పెద్ద ముగ్గు
భద్రం భద్రమా. ఇట్లా తప్పుడు పనులు చేసేదేలా, ఇట్లా అదిరిచొచ్చేదేలా?
భయపడిపోయినప్ప
భయపడిపోయినవరా నువ్వు? ఈ భయం ముందుండల్లా.
మాకు తెలిసి నేను పసిపెట్లకో ఏమే
పసిబిడ్డ ఏందో తెలిసే తెలియక తప్పు చేసినావు పసిబిడ్డ అంటున్నావు. మొదటిసారిగా క్షమిస్తున్నాను, ఇంకేం భయం వద్దులే, బాగుండు, ఏం భయం వద్దు, ఎట్లన్నా ఉండొచ్చు.
భయం భయం వద్దా? ఎట్లా నుండికొచ్చా?
అవునురా మహామంత్రి, ఇంకా ఏం భయమురా?
అయినా భయమే నాకు. ఏమో అన్న తగులుకోందిపా.
ఏ ఏం భయమే అవుతురా నీకు?
ఎట్లా నుండుకోవచ్చా?
ఎట్లన్నా ఉండొచ్చు, నీ ఇష్టం.
నా ఇష్టమా? దగ్గరలో నీ అవ్వ మా అవ్వే.
ఎవరు తగ్గొద్దు, అట్లే ఉండు. అవునురా మహామంత్రి,
చెప్పురా కొడక్కా.
భయం వద్దులంటే అట్లా అనకూడదురా, వాళ్ళు తెచ్చోరు.
నేను ఇంకో మాట అన్నా.
కుదరదులేరా.
నీదేలే తప్ప వాడిని ఏం భయం వద్దురంటివే, చెప్పరు కొడకా నువ్వు.
ఏమిరా
వాడు మళ్ళా ఇప్పుడు నిన్ను
అంటే వాడన్నాడా నువ్వు అంటావా?
వాడు అన్నాడు పా. లేదు లేదు,
నా మీదకి వస్తాడు ఎవరిడు? కంట్రీ రిపోర్ట్.
ఏం భయం వద్దురా, భయం పెట్టుకోరని చెప్పు కొంచెము ఒళ్ళో.
అది అది నిజమేరా. ఏయ్ నీకు కొంచెం భయం పెట్టుకోరా.
భయం మనం పెట్టుకో, మొగుడు వచ్చి మెట్టుతో కొట్టనే. ఎవరు అప్ప భయం పెట్టుకోమనేది
భయం అని కాదురా, ఒళ్ళులో భయం పెట్టుకోమంటున్నా.
ఉన్నది పా ఎల్టీది లేవే
ఏడా
ఏందిరా
ఏమన్నా తెచ్చుకోంటే భయం ఏమన్నా పడిపోయింది
అత్యవతి నాయనా, ఇప్పుడే చూసి చచ్చిపోతున్నాము.
పడిపోయిందిలే, ఎంత గుంతలో చిట్టలే.
నిలిపే.
అయినా మన యొక్క పాల్గొన్న పరిపట్టణమంతా సుఖ సంతోషంతో ఉన్నారేమరా?
అనుకోండి వస్తున్నదేవా.
అలాగనే తెలుసు.
ఆహా.